ఐకేపీలో పనిచేస్తున్న వీవోఏలకు రాష్ట్ర ప్రభుత్వం కనీస వేతనం అమలు చేయాలని సిఐటియు రాష్ట్ర నాయకుడు గోపాల్ స్వామి డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామస్థాయిలో పనిచేస్తున్న వీవోఏలకు కనీస వేతనం 26,000 రూపాయలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. గ్రేడింగ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి వేతనాలు ఇవ్వడంతో పాటు వీవోఏల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలన్నారు. మహిళల అభ్యున్నతి కోసం మహిళా స్వయం సహాయక సంఘాలు ఏర్పాటు చేయడంతో పాటు వీవోఏలు మహిళలు ఆర్థికంగా, సామాజికంగా ఎదగడానికి అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. చాలీ చాలని వేతనాలతో వీవోఏలు ఇబ్బందులకు గురవుతున్నారని వెల్లడించారు. అర్హులైన వీవోఏలకు ప్రమోషన్స్ కల్పించాలని డిమాండ్ చేశారు. క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న వీవోఏల పట్ల రాష్ట్ర ప్రభుత్వం చిన్నచూపు చూస్తే ఆందోళనలు తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.